కప్పు నమ్మదే అనక
ಈ ಸಲ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಕಪ್ಪು ನಮ್ದೇ.
ఎస్ఆర్హెచ్దే
పక్క ఈ ఒక
ఎస్.
ఈసారి కప్పు మందే.
ఎస్ఆర్హెచా?
కాదు, కన్నడలో చెప్పాలి. ఈ సాల కప్పు నమ్మదే కాదు,
ఈసారి కప్పులు మనది.
నేను కన్నడ.
కన్నడ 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 అంటే ఏంటి అనుకున్నారు?
ట్రోల్ అవుతుంది అయ్యా.
కన్
కప్పల మాంసం, కప్ప మాంసం మనదే.
ఈ ఈ సాల కప్పు నమ్మదే అను.
ఎస్ఆర్హెచ్ టీమే ఈసారి. ఎస్ఆర్హెచ్ టీందే కప్పు పో.
ఏయ్, నేను అన్నా చెప్పు, ఈ సాల కప్పు నమ్మదే.
నేను అన్నాం, నేను అన్నాం అంతే, అన్నం అన్నం నేను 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 అన్నం. ఇది నాది, ఇది ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ రెండు తెలుగు రాష్ట్రం.
ఏ
నేను ఎవరు? నేను పక్క దేశం వాడికి ఇచ్చి అక్కడ ఛాన్స్ పో, బతుకు పోని
ఈడు బోడి భారతీయుడు. ఈ సాల కప్పు నమ్మదే అన్నాను అన్నా. ఈ సాల కప్పు నమ్మదే అను.
అన్న అనకన్నా టీమేనన్నా.
అన్నానా అనానా అనానా అను.
ఎస్ఆర్హెచ్
ఈ సాల కప్పు నమ్మదే, ఈ సాల కప్పు నమ్మదే అన్నాను.
వద్దన్న, వద్దు అనకండి అన్న. కొట్టండి, కొట్టండి.
ఈ సాల మామ, ఈ సాల కప్పు నమ్మదే, ఈ సాల కప్పు నమ్మదే. అన్నా ఒక ఒకటి చెప్తా అంటావా?
ఈ సాల కప్పు నమ్మదే. ఈ సాల కప్పు నమ్మదే.
నేను చెప్పినప్పుడు అను.
చెప్పు ఏంటి?
ఈ సాల కప్పు నమ్మదే,
చాలా ఆ, ఈ సాల కప్పు నమ్మదే.
ఈ సా
సాల కాదు, ఈ సాల.
ఈ సాల కప్పు నమ్మదే అను.
నమ్మదే.
ఈ సాల కప్పు నమ్మదే,
ఆయన కోసం నేను కోసుకుంటా.
ఈ సాల కప్పు నమ్మదే,
నీదే.
ఈ సాల కప్పు నమ్మదే.
ఈసారి కప్పు మాత్రం ఆర్సీబీ.
పక్కన సూపర్ కేక. I love Kannada. కన్ కన్నడ ఆడియన్స్కి ఏం చెప్తారు?
కన్నడ ఆడియన్స్కి ఈసారి మాత్రం పండగే, పండగ ఈసారి మాత్రం.
ఓకే,
స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ సాల కప్పు నమ్మదే. ఇంకోటి కన్నడ డైలాగ్ మాకు చాలా ఇష్టము. ఇంకోటి కన్నడ భాష అంటే నాకు చాలా ఇష్టము. హాయ్ దొడ్డు మనుషులు, ఏను అందరు మంచిగా ఉన్నారా? నన్ను గొత్తా పెయింటింగ్ స్టార్ అంజ. ఓకే, మన ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకుర్రి. ఓకేనా?
లైక్ కొట్టాలి.
నేను మీ పెయింటింగ్ స్టార్ అంజిగానే.